అప్పుల రాష్ట్రంగా మార్చింది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల మీద ఒక కుటుంబ పాలన మన మీద రుద్దడం జరిగింది.
ఈ సీఎం అండ్ సన్స్ పోయింది, ఇప్పుడు సీఎంస్ అండ్ బ్రదర్స్ వచ్చేసింది. బట్ ఎందుకు చేయట్లేదని ప్రశ్నిస్తుంది. ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్స్కు ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తుంది. సమయానికి ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు అని ప్రశ్నిస్తుంది తెలంగాణ. రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా పెన్షన్ 18 నెలల నుంచి రాకుండా అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి తెలంగాణలో నిర్మాణమైంది. దాన్ని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. రైతులకు భరోసా 15,000 రూపాయలు నెలకిస్తా అని చెప్పారు, ఎక్కడ పోయింది ఈ యొక్క 15,000 అని చెప్పి అడుగుతా ఉన్నాను మిత్రులారా. ఒకవైపు ఈ యొక్క రాష్ట్రాన్ని ల్యాండ్ మాఫియా చేతుల్లో, గతంలో సీఎం అండ్ సన్స్ ఉంటుండే, ఈ సీఎం అండ్ సన్స్ పోయింది, ఇప్పుడు సీఎంస్ అండ్ బ్రదర్స్ వచ్చేసింది. ఆ పరిపాలన సీఎంస్ అండ్ సన్స్, ఈ పరిపాలన సీఎం అండ్ సన్స్ బ్రదర్స్. ఈ పరిపాలనలో సామాన్యుడికి మిగిలింది శూన్యము, వాళ్ళ తిజోరీలో మాత్రం పోతుంది కోట్లాది రూపాయలు అని చెప్పేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మీ గతంలో చెప్పాను, కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టర్స్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్ట్స్ ప్రభుత్వం. తెలంగాణ రైజింగ్ అంటున్నారు. What is Telangana rising? ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పారు, Telangana shrinking but BJP rising in Telangana అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.
పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, విద్యార్థులు, యువకులు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన ఏ రకంగా పరిపాలన చేసిందో మనం చూశాం. మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల మీద ఒక కుటుంబ పాలన మన మీద రుద్దడం జరిగింది. బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయి. కేసీఆర్ హయాంలో ఒక నియంత పరిపాలన 10 సంవత్సరాల పాటు మన తెలంగాణ ప్రజల నెత్తిన రుద్దడం జరిగింది. ఎన్నో ఆశలతో, ఎన్నో ఆకాంక్షలతో, ఎన్నో మరి ఆలోచన విధానాలతో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి మనం తెలంగాణ తెచ్చుకుంటే ఆ తెలంగాణ కేసీఆర్ కుటుంబం చేతిలో బందీ అయి కేటీఆర్ కుటుంబము మన మీద ఏ రకంగా పెత్తనం చేశారో మనం చూశాం. కేసీఆర్ కుటుంబం అనుకునేది ఆ రోజు ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా మా కుటుంబానికి బానిసలుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో, ప్రియాంక గాంధీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక రకాల హామీలు ఇచ్చారు. ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి రాష్ట్రమంతా పర్యటిస్తూ ఉన్నాడు. 2 సంవత్సరాల విజయోత్సవ పాలన పేరు మీద తెలంగాణలోని ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ చేపట్టిన యొక్క ఈ మహాధర్నా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ప్రజలతో కూడి ప్రజలతో కలిసి ఈ ప్రభుత్వం చేసిన అన్యాయం పైన, ఈ ప్రభుత్వం చేసిన యొక్క అబద్ధాల యొక్క పైన పోరాటం అనేది ప్రారంభమైంది. ఏదైతే నువ్వు ప్రజలకు చెప్పినావో వాళ్ళకు మొండి చేయి చూపెట్టావు. రైతులకు ఇవాళ నువ్వు చెప్పిన ఒక్క మాట కూడా నెరవేర్చలేదు.
భారత్ మాతా కీ
జై. ఇవాళ ఈ బీజేపీ ఆధ్వర్యంలో, తెలంగాణ స్టేట్ బీజేపీ ఆధ్వర్యంలో ఈ ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటు టోటల్గా తాను ప్రజలకు ఇచ్చిన ప్రామిసెస్ 6 గ్యారంటీలను మొత్తం దాని ప్రామిసెస్ని కూడా వాళ్ళు ప్రామిసెస్ని కూడా వాళ్ళు నిర్వర్తించకుండా, ఆ ప్రామిసెస్ని వాళ్ళు చేయకుండా ఫెయిల్ అయ్యడానికి 2 సంవత్సరాలు పట్టింది. ఇంకా అదో ఇదో కారణం చెప్పి ఫెయిల్ అయ్యి ఇంకా అదే విధంగా నడుస్తుంది. ప్రజలను మభ్యపెట్టడము, వాళ్ళని చీట్ చేయడం, దీన్ని ఇంకో మా లీగల్ భాషలో చెప్పాలంటే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటారు, అంటే నమ్మక ద్రోహం. ఇదే విధంగా ఈ నమ్మక ద్రోహం అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఈ నమ్మక ద్రోహం చేసింది. అది కూడా ఎన్నో వాగ్దానాలు చేసి ప్రజలకు కూడా ఇదే విధంగా నమ్మించి మోసం చేసింది. అప్పుడు కూడా మేము బీజేపీ తరఫున ఇక్కడ ధర్నా చేసినాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ కూడా అదే ప్రజలకు మోసం చేసి కొన్ని వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు నిర్వర్తించకుండా ఎన్నో వాళ్ళకు మభ్యపెట్టి నమ్మించి ఇవాళ గవర్నమెంట్ ఫామ్ అయిపోయినాక 2 సంవత్సరాలైనా కూడా జనాన్ని మభ్యం పెట్టుకుంటూ వాళ్ళని తప్పుదోవ పట్టిస్తుంటూ వాళ్ళకు ఇచ్చిన హామీలని వాళ్ళు అమలు చేయకుండా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నడిపించుకుంటూ కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసుకుంటూ ఈ వ్యవస్థలో ఒక వర్గానికి చాలా అపీజ్మెంట్ రాజకీయాలు చేసుకుంటూ ఇంకో వర్గానికి చాలా వ్యతిరేకంగా వాళ్ళు నడిపిస్తున్నారు. ఇది దేశ భవిష్యత్తుకు కానీ, మన తెలంగాణ భవిష్యత్తు కానీ, మన ఉన్న సాంప్రదాయాలకు కూడా చాలా చాలా పెనుముప్పని నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మరి మేము ఘనకార్యాలు చేశామని చెప్పి విజయోత్సవాలు చేసుకుంటున్నారు. మరి దాని విరుద్ధంగా అసలు ప్రజలకి ఇంతవరకు కూడా చేరలేనివి 6 గ్యారంటీలు, మరి 420 హామీలు. దానికోసం మహాధర్నా కార్యక్రమము ramachandrarao గారి అధ్యక్షతన, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, మరి మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 8 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా రావడం జరిగింది.
ఈ ధర్నా అనేది నిద్రపోతున్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి వైఫల్యం చెందినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, దున్నపోతులాగా వ్యవహరిస్తున్న ప్రభుత్వాన్ని ముళ్ళుతో కుచ్చి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి లేపే ప్రయత్నం. Congress is sinking, BJP is rising. Telangana ప్రజలకు బీజేపీ భరోసా ఉందని చెప్పడానికి ధర్నా నిర్వహించడం జరిగింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.